பெண்மை பாரங்கள் தாங்குவதில்லை கண்.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి మా ముగ్గురు తాతయ్యలకు, మా పెద్దమ్మకు పువ్వులతో అలంకరణ చేస్తున్నాను అన్నమాట.
మా అక్క, ఐదో అక్క, అనుకోని పరిస్థితిలా ఒక పెద్ద కష్టం వల్ల మా అక్క మాకు దూరం అయింది. మా అక్క లేని లోటు అయితే మాకు ఎప్పుడు కనబడుతుంది. మా అక్క చాలా అంటే మేము చాలా బాధపడ్డాం మా అక్క గురించి. చాలా అంటే మేము చాలా బాధపడ్డాం మా అక్క గురించి. చాలా కష్టాలు కూడా పడ్డాం మేము. ఇప్పుడు చూస్తే ఇల్లు మంచిగా ఉంటుర్రు, హ్యాపీగా ఉంటుర్రు అని మీరు అందరూ అనుకుంటుర్రు కావచ్చు. మాకు కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్ని బాధలు కష్టాలు అన్నీ మేము గెలుచుకుంటూనే పాడుకుంటూనే ముందుకు వస్తున్నాం. ఈ మా నాన్న, నాన్న అంటే మాకు బాగా ఇష్టం. ఎందుకంటే మాకు అన్నదమ్ములు లేరు, మా నాన్నకు కొడుకులు లేరు. ఇదేంది నాన్నకు కూడా పెట్టుకుంటుర్రు, కొడుకులు పెట్టుకుంటారు కదా, మరి బిడ్డలు ఎందుకు పెట్టుకుంటుర్రు అని మీరు అనుకోవచ్చు. కానీ మా నాన్న కొడుకులైన బిడ్డలమైన మేమే, మా నాన్న కొడుకులైన బిడ్డలమైన మేమే. నాన్న కొడుకులు లేరు కదా, అందుకనే మేము మా అక్క చెల్లెలం అందరం మంచి ఒక్క ఫోటో కట్టించుకున్నాం. మంచి ఒక్క ఫోటో కట్టించుకొని సంవత్సరం సంవత్సరం ఒక కొడుకులలాగా మా నాన్నని నిలబెట్టుకొని మొక్కుకుంటాం. మా చిన్న మామయ్య, ఈయన చిన్న మామయ్య ఫోటో కూడా పెట్టుకున్నారా అంటే వాళ్ళకు కూడా కొడుకులు బిడ్డలు ఉన్నారు. కానీ మా చిన్న మామయ్యకు మేమంటే బాగా ఇష్టం. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చి అమ్మ నీ చేతుకుంటా బుక్కడంత అన్నమే నేను తింటా అని అంటుండే. మామయ్య ఈడికి వచ్చి కడుపు నిండా తిని ప్రశాంతంగా, పెద్ద కొడుకు ఈయన అంటే అన్న కొడుకు కదా మా ఆయన, బాగా ఇష్టం మా చిన్న మామయ్యకు. అందుకనే మమ్మల్ని వదిలిపెట్టి ఆయన ఉండకపోతుండే. మా మామయ్య, మా సొంత మామయ్య, మా ఆయన వల్ల నాన్న, మా మంచి మామయ్య. ఏనాడు నన్ను పల్లెత్తి మాట అనకపోతుండే. నేను ఏది చేసినా కానీ నా పెద్ద కోడలు మంచి పనులు చేస్తుంది, మంచి బుద్ధి ఉన్నదని మా మామయ్యకు నా బుద్ధి అంటే నేనంటే బాగా ఇష్టము. ఏనాడు ఆయన అలాగ పెద్ద కొడుకు అన్న ఇష్టమే, మా ఆయన అన్న ఇష్టమే. ఇక మా పిల్లగాళ్ళు అంటే మా పిల్లగాళ్ళని విడిచిపెట్టి ఒక్క రోజు ఉండకపోతుండే. ఆయన ఎక్కడికైనా కానీ నా పెద్ద కొడుకు, పెద్ద కోడలు, పిల్లలు అనుకుంటా వచ్చేవారు. కానీ అనుకోకుండా గండాలంటే మాకు చుట్టుముట్టినాయి గండాలు. ఒక్కొక్క గండం ఒక్కొక్క గండం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోతుంటే అది కొన్ని రోజులు మేము తట్టుకోలేక, మా ఆయన అయితే వాళ్ళ నాన్నంటే బాగా ఇష్టం కాబట్టి కొన్ని రోజులే మనసులో మనిషి కాలేడు, మా మాట కూడా వినలేడు కొన్ని రోజులు. ఏమైనా వాళ్ళ నాన్న
నాన్న ఏడుతుండే, నువ్వు అట్లా చెప్పు.
అతిథి.
చీడబట్టిరా చీడబట్టిరా.
ఏడకండి.
ఏమైంది నాన్న, గట్ల ఎందుకు ఎడుతుర్రు? అయ్యో, ఘోరంగా ఎడుతుండు.
ప్రతిరోజు అయినా మా మామయ్య చనిపోయినాక పెద్ద ఒక్క ఇల్లు లాంటి గోరి మా మామయ్యకు మా ఆయన కట్టించిండు. అందరు మెచ్చుకున్నారు ఆయనని. ఎవ్వరికి ఏ తల్లిదండ్రికి కట్టి అని విధానంగా కట్టించిండు. ఆ నీళ్ళు కూడా అందకపోతే కాలువల దిక్కుంటా, పెద్ద కాలువ ఉన్నది, కాలువ పన్నని అన్నట్టు మా మామయ్యకు గోరి కట్టించినాము. అయితే ఆ కాలువలో దిగుకుంటా, అంత లావు ఉన్నా కానీ కాలువలో దిగుకుంటా బాకిట్లతోటి మోసుకొచ్చుకుంటా మా మామయ్యకు గుడి కట్టించిండు. అందరు పరిచయం అయ్యారు, బాగా మెచ్చుకున్నారు. నేను చెప్పిన ప్రతి ఒక్క మాట అది రియల్ స్టోరీ. ఎందుకంటే ఆయన ఆశీస్సులు, పెద్ద కొడుకు అంటే ఆయనకు అందుకనే బాగా ఇష్టము. ఇక ఆయన దూరం అయిపోయినాక ఒక్కరోజు కూడా ఇల్లు పట్టలేము. ఆయన ఏమైనా గోరికాడికి ప్రతిరోజు పోయి ఏడ్చుకుంటా, నాన్న రా నాన్న రా నాన్న అనుకుంటా ఏడుతుండే.
ఒక 5-6 నెలలే ఆ గోరికాడికి గోరికన్నా పడుకున్నా నాన్న.
మనిషిలో మనిషి కాలేడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మాకు దూరం అయిపోతుంటే మేము తట్టుకోలేక చాలా కష్టాలు పడ్డాము.
చెప్పాలంటే ఇప్పుడు మన ఇంట్లో పెద్ద దిక్కు ఎవరు లేరు, అమ్మమ్మ నానమ్మ ఉంది.
మమ్మల్ని ఇష్టపడే మనుషులు, మాకు పెద్ద దిక్కు, మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఆదరించేటోళ్ళు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దూరం అయిపోతుంటే మేము చాలా అంటే చాలా బాగా బాధపడ్డాం. కానీ ఏం చేద్దాం, అంత భగవంతునికే తెలుసు. ఏం చేద్దాం, అంత భగవంతునికే తెలుసు. ఈమె పెళ్లి చూడాలని బాగా ఆశపడ్డాడు, కానీ ఆ పెళ్ళి చూడలే. రామ్ చరణ్ రష్మిత పెళ్లి చూడాలని ఎంతో కోరుకున్నాడు, కానీ ఆ అదృష్టం ఆయన కలగలేదు. ఒక్కటే వరకు పెద్దలు దిగత్తారు. ఆల్రెడీ మనకు 15 రోజుల ముందే పైనుంచి విడుదలవుతారు. ఎందుకంటే పెత్తరామసకు 15 రోజుల ముందే వస్తారు అందరూ. తల్లిదండ్రులకైనా అత్తమామలకైనా ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి, కాలం అయినాక కూడా అదే ప్రేమ చూసుకోండి. సంవత్సరం ఒకసారి వాళ్ళు వస్తారు కాబట్టి కడుపు నిండా వాళ్ళు ఏం తింటే అది కడుపు నిండా తినబెట్టి తాగబెట్టి అలా దీవెనలు తీసుకోండి.
నానా, మరి తాత గుడికాడికి పోయినావు ఇలా పొద్దుగాల?
పోయి పొద్దుగల పోయి 5 లీటర్ ఈతకల్లు తీసుకుపోయి పండ్లు పొలాలు పెట్టి పువ్వులు చల్లి కొబ్బరికాయ కొట్టి మొక్కి వచ్చిన. తాటికల్లు అంటే బాగా ఇష్టం మా నాన్నకు, ఈతకల్లు అంటే ఇష్టం. మా నాన్న మీ ఇద్దరం అన్నదమ్ములు లెక్క.
నువ్వు కన్న కలలే నిజమైనాయి
మా నాన్న మా నాన్న నేను ఎప్పుడైనా కానీ ఈదులకైనా తాళ్ళకైనా కానీ అన్నదమ్ముల లెక్క కలిసి తాగినాం.
ఇప్పుడు కలిసి తాగుతున్నాడు మీ డాడీ మరి నాన్న?
మా నాన్న దగ్గరికి పోయి గుడికాడికి పోయి కడుపు నిండా ఈత కళ్ళు కడుపు నిండా తాగిపించి పళ్ళు పళ్ళు పెట్టి పువ్వులు మంచిగా చేసి వచ్చిన మా నాన్నకు.
తాగిపించినావా? ఏడకు నాన్న, ఏడకు.
మా నాన్న అంటే బాగా ఇష్టం.
అయ్యో, మన తాత మళ్ళీ మన కడుపులోకి వస్తాడు, నువ్వు బాధపడకు నాన్న.
ఎవరైనా నా కోడలు కడుపులోకి వస్తే అదే సంతోషం.
అలా చూసుకుంటా హ్యాపీ ఉంటావు కదా నాన్న?
హ్యాపీగా ఉంటా.
ఓకే. నాన్న ఏడిసేవరకి అమ్మ, నాన్న ఏడిసేవరకి అమ్మ.
ఏమండి, మన పెద్ద కొడుకు కడుపులకు మీ నాన్న వచ్చేసిండు.
పెద్ద కొడుకు కడుపులో కాదమ్మా, వదినే, వదినే కడుపులో కను, వదినే, వదినే కడుపులో కను. నాన్న ఏడిసేవరకి అమ్మ కాదు, ఏడిసేవరకి ఏడ్చింది, మళ్ళీ నైపించారు నవ్వుతుంది. అమ్మ అలాగైతే కనుకనమ్మ, అలా ఆకలైతుంది పెద్దవాళ్ళకు.
అత్తమ్మ, తాతయ్యల కోసం ఏమేం చేసినావు?
ఏమేమా? వాళ్ళకి ఇష్టమైన అన్ని చేసిన సుపిత చూడండి. ఇగో మిర్చి చేసిన, లడ్డూలు చేసిన, బాలుసలు, వరిసప్పలు, గరిజెలు చేసిన. నిన్ననే ఒక రోజు ముందే చేసిన, ఎందుకంటే ఇవాళ తీరదు కదా. గారెలు చేసిన, సకినాలు పోసిన, పూరీలు చేసిన. మళ్ళా మా నాన్నకు మా మామయ్యలకు వాళ్ళు ఎప్పుడైనా కలిసి ఎక్కువ ఈదులలోకి పోతే గుడాలు బుక్కుదురు బాగా. అందుకనే ఇక్కడ చూడండి గుడాలు కూడా పోసిన.
అలసంద గుడాలు.
అలసంద గుడలే ఇష్టం వాళ్ళకు. చికెను, మటను, వాళ్ళకి నచ్చిన వంటకాలు అన్ని చేసిన. మంచిగా మీకు ఇష్టమైన ఈత కళ్ళు కూడా తీసుకొచ్చిండు మీ కొడుకు.
ఈత కళ్ళని.
నాన్న, మంచిగా మీరు సంతోషంగా స్వీకరించండి. నువ్వంటే తాతయ్యలకు ఇష్టం కాబట్టి నువ్వు నీ చేతి కూడా వాళ్ళకు అడ్డించు.
అమ్మా, ఇంకోటి చెప్పాలా? మొత్తం తాతలతోటి అన్న ఆడ కూర్చోను, తినేక్కడ తాగేక్కడ.
నాని, నువ్వు మిర్చీలు.
అందుకే నువ్వు తాతలకు అడ్డియాలి. ఎందుకంటే నేను తాతలతో ఎప్పుడు కూర్చోలే. మా అన్ననే బాగా.
మిర్చి.
బాగా.
మిర్చి. తాతయ్యలకు ఏ కళ్ళు ఇష్టమో నాన్న తీసుకొస్తాడు కానీ.
నాన్న ఫుల్ బాటిల్ అంట.
ఏదో ఒకటి వేయదు.
ఫుల్ బాటిల్ అంట తాతలకు.
తీసుకొద్దాం.
అన్న అంటుండు. మరి నువ్వు కూడా వేయు చైనప్పుడు.
కూర వేసినావా?
వెయ్యలే.
నువ్వు తాతకు
అన్ని మీరే యూరిగా నేను అయ్యద్దా? అన్ని మీరే యూరిగా నేను అయ్యద్దా?
No, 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 no.
ఉన్నాయన్ని మీరే ఎత్తురు.
సమీరా, నువ్వు గారెలేయు తాతయ్యలకు. జిలేబా జిలేబీ ఒక పక్క, ఎందుకంటే వాళ్ళకు తీపి తీపి వస్తుంది కదా.
అట్లా పెట్టేసి.
కానీ సిద్ధు, నువ్వు కూడా అంటరా.
మనోడు మనోడు.
నువ్వు
సకినప్పలి.
అమ్మ అన్నీ ఇలా పెట్టేసి నాకే.
నీకోసం సకినప్పలు ఉన్నాయి కదా, సకినప్పలే ఇలా పెట్టేసి. ఇప్పుడే కాదు, ఇప్పుడు ఇప్పుడు అనకురా.
అలవాటమ్మా, తాతలు జల్దీ తినాలి, ఆకలుతున్నారు అమ్మ.
ఆకలి తోటి ఉన్నారంటే అలా కూర ఏంటంటే తినమంటున్నా అని.
మనకే ఇంకా ఆకలి అవుతుంది, తాతకి ఆకలి.
పొగ ఇప్పుడు ముట్టిగా తింటే తర్వాత తినకూడదు.
అగరబత్తులు ముట్టియవా?
ఏమండి ఏమండి, మీరు వచ్చి కూర పడింది.
నువ్వు
డాడీ, చిన్నబాబు, మామయ్య, మరదలు సుశీల మంచిగా వచ్చి
వదినే.
15 రోజుల మీరు వచ్చి.
ఇంకా వేరే కూర కూడా మీ
గ్లాసులు గ్లాసులు లేవా? గ్లాసులు
ప్రసాద్ మీరు అవి అక్కడ కూర ఉన్నది తీసు.
అన్నా కోటరు పోసినావు, నీళ్ళు వేయలేవు, తాతల్ని కచ్చగొట్టమంటున్నావా?
నీళ్ళు ఎన్ని పోసుడు కూడా ఉంది తెలుసా నీకు?
అన్న తాతతో కూర్చొని బీరు తాగిండమ్మా. తాతలు కూడా తాగిన కోసం చూసిండు అన్నట్టు అప్పుడు.
అత్తమ్మ నాకు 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 అత్తమ్మ నాకు నాకు నాకు. ఏంటి గుద్దుకుంటున్నావు సిద్ధు?
నాకు నాకని బొట్టు ఇట్లా గుద్దుతి అన్నవా? అత్తడా మళ్ళీ అత్తడా.
సరే, ఎటు పోతున్నారా?
నానా, నీ కూతుర్ని అన్నికి ఇష్టం ఏమేమో అన్ని చేసిన, స్వీకరించు నానా.
ఏమండి, మా నాన్న గోల్డ్లో సిగరెటే పడతాడు, గోల్డ్లో సిగరెటే పడతాడు.
Gold Flake.
Gold Flake cigarette పడతాడు.
నానా అంటే అమ్మల డాడీ గోల్డ్ ఫ్లాక్ సిగరెట్ పడతారంట.
గోల్డ్ ఫ్లాక్ సిగరెట్లు ఇచ్చిన.
Okay okay.
నాన్న వాని బీడి తప్ప ఏ బీడి తాగినా మా నాన్నకు దగ్గత్తది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా.
అయ్యి వాని బీడి వచ్చింది, వాని బీడి. అమ్మ ఓకేనా, వాని బీడి వచ్చింది. ఓకే తాతయ్యలు సిగరెట్లు బీడీలు పట్టుర్రి. మా తాతల మొక్కుడు అయితే అయిపోయింది. మా తాతలు తింటుర్రు, మనోళ్ళు కూడా తింటుర్రు.
నేనని అందరు తాతలకు మొక్కి తినుంది.
అత్తమ్మ అవసరం నా ప్లేట్కే చూడు.
ఏమైంది, ప్లేట్ మంచిగా ఉంది కానీ.
కాదత్తమ్మ, ఇలా ముక్కలు తప్ప పూరీలు గుడలు కనబడుతున్నాయా?
పూరీలు కూడా అలాంటి తిన్నాక ఏడికలు ఉంటాయా? ఇప్పుడు ఇచ్చినా కదా.
నాలుగే ఇచ్చినావు, నాలుగే ఇచ్చినావు.
ఇంకా కావన్నా?
ఇంకా కావాలి.
మరిగో.
అన్నీ తిను, నీకన్నా ఎక్కడ?
ఇగో గుడాలు, ఇగో గుడాలు పోసుకోండి ఇగో.
సరే.
అత్తమ్మ థమ్స్అప్ ఏది?
అరే
అని చెర్రి సిద్ధు థమ్స్అప్ ఇవ్వలేవు అది నీకు? థమ్స్అప్ అద్దుకొని చిట్టమ్మ నువ్వు పలిపి తాగు. పలిపి నచ్చదా?
థమ్స్అప్ కావాలి.
మొక్కో మొక్కో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అయ్యా సంతోషమేనా?
మా తాతయ్యని ఎలా మొక్కినామో చూసిరు కదా, మీరు కూడా అలానే మొక్కండి. అలా మొక్కినట్టయితే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మొత్తానికి అయితే అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.